అనకాపల్లి జిల్లా చోడవరం అంబేద్కర్ భవన్లో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు రెడ్డిపల్లి అప్పలరాజు ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశంలో కేంద్ర ప్రభుత్వంపై దళిత ప్రధాన్యాయమూర్తిపై దాడులు, రాజ్యాంగ నాశనానికి పాల్పడుతున్నట్లు తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. బీజేపీ, ఆర్ఎస్ఎస్ దళితులు, గిరిజనులు, మైనార్టీలపై దాడులు పెంచుతున్నాయని మండిపడ్డారు. ఇతర నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రక్షణకు పిలుపునిచ్చి సామాజిక సమరసత కోసం గట్టి ప్రతిబద్ధత వ్యక్తం చేశారు. మహిళా, ఎస్సీ, బీసీ, మైనారిటీ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెంకటేశ్వరాన్ని కూడా మాట్లాడాల్సి కోరుతున్నాను. వేదిక తరపు నుంచి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరి చోడవరం వైసీపీ టౌన్ ప్రెసిడెంట్ మరి పుల్లేటి వెంకటేశ్వరాన్ని కూడా మాట్లాడాల్సి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు రెడ్డిపల్లి అప్పలరాజు గారికి, గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రధాన అంశం ఏంటంటే రౌండ్ టేబుల్ సమావేశానికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన స్థానంలో ఉన్న మన చీఫ్ జస్టిస్ గారి పైన ఈ దాడిని చాలా సిగ్గుమాలిన చర్యగా, బ్లాక్ డేగా పరిగణించాలి. ఎందుకంటే ఆయన దేశంలోనే చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు. అలాంటిది వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకా ఈ ప్రభుత్వాలు ఇంకా సామాన్య వ్యక్తులకి ఇంకేం రక్షణ కల్పిస్తారనే సందేహం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని గవర్నమెంట్ ఆస్తులన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు పీపీపీ పద్ధతిలో. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, ఈ మధ్యకాలంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వ్యక్తులకి దారదత్తం చేస్తూ 33 సంవత్సరాలు, 66 సంవత్సరాల లీజుకి ఒక్కొక్క ఎకరం 99 రూపాయలకి ఇస్తున్నారు. అదేవిధంగా మన స్టీల్ ప్లాంట్ని కూడా తొందరలో ప్రైవేటీకరణ చేసే ఆలోచన.